సిలువ విలువను గురించి ఈరోజు మనం చెప్పుకున్నాం. చూడండి, గత కాలంలో నేరస్తులకి వివిధ రకాలైన శిక్షలు విధించేవాళ్ళు. చిన్న ప్రార్థన చేసుకున్నాం. దయగల తండ్రి, రెండో వర్తమానికుడుగా మీ పాద సన్నిధికి వచ్చాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకుని బలపరచండి అయ్యా. ఈ సమయంలో ప్రభువా అయ్యా కనికరించండి. చదవబడిన వర్తమానాన్ని మీరు ఆశీర్వదించి నా తండ్రి ఈ వాక్యాన్ని ప్రభువా మీ మహిమార్థంగా మాకు ఆశీర్వాదకరముగా మాట్లాడించి మహిమ తెచ్చుకోమని యేసు ప్రభు వారి నామములో అడుగుచున్నాను తండ్రి. నేరము చేసినటువంటి వారికి అనేక విధాలుగా శిక్షలు విధించేవాళ్ళు. మొట్టమొదట ఉరి శిక్ష మనకు తెలుసు. మన దేశంలో ఉరి శిక్ష, భయంకరమైన నేరస్తులకి ఉరి శిక్ష వేస్తారన్నమాట. ఇంకొకటి కరెంటు కుర్చీ మీద కూర్చోబెడతారు, రెండో శిక్ష. ఇది కరెంటు కుర్చీ, దానిలో కూర్చోబెట్టి కరెంటు ఆన్ చేస్తారు, అదొక శిక్ష. ఇంకొక శిక్ష చూస్తే నేరస్తుల్ని పరిగెత్తమంటారు. నేరస్తుడు పరిగెత్తే వెనక నుంచి గన్ తీసుకుని కాల్చేసి చచ్చిపోతారు, అదొక విధమైన శిక్ష. ఇంకా ఇంకొక మాట ఏంటంటే ఒక రాయి పెట్టి రాయి మీద మెడ పెడతారు, మెడ పెట్టి ఏనుగుతో తొక్కిస్తారు అన్నమాట. ఇవన్నీ సామాన్యమైన శిక్షలు కాదు. అటువంటి శిక్షలు విధించేవాళ్ళు. సిలువ శిక్ష పాత నిబంధనలో సిలువ అనే మాట కనిపించదు, ఎక్కడ కనిపించదు పాత నిబంధనలో. తర్వాత చూడండి, క్రొత్త నిబంధనలో సిలువ అనే మాట డెబ్బై తొమ్మిది సార్లు ఉంటుంది. లెక్క పెట్టుకుంటే డెబ్బై తొమ్మిది సార్లు సిలువ అనే మాట పాత నిబంధనలో ఉంటుంది. అదేవిధంగా మొట్టమొదటగా మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనములో
తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
యేసు ప్రభు వారు చెబుతున్నారు, మొట్టమొదట పరిశుద్ధ గ్రంథములో సిలువ అనే మాట మొట్టమొదట యేసు ప్రభు వారు మాట్లాడారు. సిలువను గూర్చిన నా సిలువను ఎత్తుకొని తన తన సిలువ తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలంటాడు. మన సిలువను ఎత్తుకొని ఆయన్ని వెంబడించాలి, అది యేసు ప్రభు వారు చెబుతున్నారు. అదే విధంగా ఇంకొక మాట చూస్తే మత్తయి సువార్త పదహారు అధ్యాయం ఇరవై నాలుగులో రెండవసారి మాట్లాడాడు.
అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను.
ఆ, ఆ, ఉమ్. ఇక్కడ చూడండి, తన శిష్యులతో చెప్తున్నాడు, మొట్టమొదట తగ్గించుకోవాలి. భూమి ఆకాశాలు పట్టజాలన్నటువంటి దేవుడు పరిశుద్ధుడు తనను తాను తగ్గించుకొని ఒక రక్తపు ముద్దలాగా మరీ తల్లి గర్భంలోకి వచ్చి ఈ లోకానికి వచ్చి సామాన్యుడిగా జీవించినటువంటి తగ్గించుకోవటం, తగ్గించుకోవటం, తగ్గించుకోవటం. అది తర్వాత మరి ముందు మీరు తగ్గించుకొని నన్ను వెంబడించాలి. ఇక్కడ ఈ లోకంలో మనం పండితులమే అది ఇది అని అనుకుంటే కుదరదు. భక్తుడు అంటాడు, నీ పాదాల మీద దుమ్మినయ్యా, ధూళినయ్యా, ధూళినయ్యా, తగ్గించుకుంటాడు అన్నమాట. ఆ విధంగా దేవుని వాక్యానికి హెచ్చిస్తాడు కూడా, హెచ్చిస్తాడు, అవసరమైనప్పుడు హెచ్చిస్తాడు దేవుడు. ఈ విధంగా మనం చూసినప్పుడు చూడండి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి అంటాడు తీసివే, శ్రమల గిన్నె. ఈ గిన్నె సాధ్యమైతే, రకరకాలైన గిన్నెలు ఉంటాయి, నా గిన్నె నిండి పొర్లుతూ ఉందంటాడు. దేవుని వాక్యానికి విధేయులమవుదాం. పాత నిబంధనలో చూడండి, సిలువ నీడ కనిపిస్తుంది కానీ సిలువ కనిపించదు. ఆది కాండం మూడు అధ్యాయము పదిహేనో వచనం చదువుకుంటే, ఆ, ఉమ్, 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 ఉమ్.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని నీ మట్టి మీద కొట్టును అని.
చూడండి, ఏదెనులో చూడండి, ఇక్కడ మనం చూసాం ఆది కాండము మూడు పదిహేనులో ఒక ప్రవచనం. ప్రవచనం అంటే ఎప్పుడో జరగబోయేది ముందు చెప్పటం అన్నమాట, ప్రవచనం అది. అదేవిధంగా ఇంకొక మాట చూస్తే యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం అంతా కూడా సిలువ మీద ప్రవచనాలు అన్నమాట. తర్వాత జకరియా పదకొండు పన్నెండు పదమూడు వచనాలు చదువుకుంటే జకరియా కూడా సిలువను గురించి ప్రవచించాడు. సిలువ ప్రాముఖ్యమైన. నిన్న సిలువను గురించి ఎన్ని సిలువలు చెప్పానమ్మా? మేము రాలేదు, మాకేం తెలుసు అంటారా? సిలువలను గురించి నాలుగు సిలువలు కదమ్మా చెప్పింది రాత్రి. ఆ సిలువలను గురించి చెప్పుకున్నాం. ఈ సందర్భంగా చూసినప్పుడు చూడండి, ఇక్కడ కొన్ని మాటలు చూసుకున్నాం. తర్వాత అసలు సిలువను గురించి మనం చూసినప్పుడు చూడండి, సిలువ రూపకల్పన చేసిన వారు పెనికేయులు రూపొందించారు. ఆ సిలువని పెనికేయులు రూప రూపొందించారు. వీరు హాము సంతతి వారు. హాము, షేము, యాపేతు అని ముగ్గురుండారు. వీళ్ళు హాము సంతతి వారు. సిలువను రూపొందించింది వీరు హాము సంతతి వారు. నేరస్తులను చూడండి, కాళ్ళు చేతులు కట్టి సింహాల బోనులు వేసేవాళ్ళు అంట. మొట్టమొదటి సింహాలను పస్తు పెట్టి నేరస్తును కాళ్ళు చేతులు కట్టి సింహం ముందేస్తే సింహము చూడండి చీల్చి పీకి పడేసి ఎముకలు కూడా కొరిచాయి. సింహాల బోనులో ఒక ఆయన్ని వేశారు. దానియేలుని సింహాల బోనులో వేశారు తీసుకొచ్చి. సింహాలనంట మూడు రోజులు పస్తు, కడుపు నిండే వాళ్ళు తినటం ఒక రకము, పస్తుండే వాళ్ళు తినటము ఒక రకం. సింహాల బోనులో సింహాలని మూడు, ఆ బొమ్మ నేను చూశాను, సింహాలు బోనులో పడేశారు తీసుకొచ్చి. పడేస్తే దానియేలు మోకరిచ్చాడు. సింహాలంటే లెక్కలేదు, ఎందుకంటే యూదా గోత్రపు సింహం ఉన్నాడు, ప్రతి దానికి భయపడు. కుక్క బహుమంటే ఎగిరి దూకుతున్నారు, వామ్మో ఏంటిదని. నిబ్బరంగా ఉందాం, భయపడొద్దు, భయపడొద్దు, ముందుకు సాగుతాం. సింహాల బోనులో పడేయగానే దానియేలు మోకరిచ్చాడు. మోకరిచ్చాను, ఆ చంపటానికి వచ్చిన సింహాలు ఆయన ఎదురు మోకరిచ్చినాయట. చూశారా? యూదా గోత్రపు సింహము మన దేవుడు. ఈ లోకంలో సింహాలన్నీ తల వంచాల్సిందే. భయపడొద్దు, భయపడొద్దు. అరే జలుబు చూసినా జలుబు చేసినా దిగులు పడుతున్నారు, జ్వరం వచ్చినా దిగులు పడుతున్నారు. వద్దు, దేవుడు ఉన్నాడు, నిబ్బరంగా. ఆయన ఎంతకాలం మనల్ని జీవింపు చేయాలో ఆయనకు తెలుసు. అంతవరకు తోడుగా ఉంటాడు. ఇమ్మానుయేలైన దేవుడు, దేవుడు మనకు తోడు, దేవుడు మనకు తోడు. అందరూ వదిలేస్తారు కానీ తోడు వచ్చేది ఒకటి ఉంట. చెబుతారా? చెబుతారా? మనకు తోడు వస్తారు. అందరూ వదిలిపెట్టినా ఎవరు వస్తారో తెలుసా? నీడ. నీడ ఎమ్మటి వస్తూ ఉంటుంది అన్నమాట. నీడ నీడ, నన్ను అందరూ వదిలేశారు, నువ్వెందుకు వస్తున్నావు అంటే, లేదు లేదు, నేను నీతోనే ఉంటా, నేను విడిచిపెట్టను, నేను నిన్ను విడిచిపెట్టను. నీడ నీడ, అందరూ కూడా ఏదో ఒక రోజు విడిచిపెట్టేవాళ్లే. రెండు దేవుడు, ఆయన విడి తేడా ఉందా చెప్పేది?
ఆయన విడిచిపెట్టడు, ఆయన విడిచిపెట్టడు. నేను అనుకుంటా, లెంట దినాల్లో నిలబెట్టావు, ఇక అది నీ ఇష్టం అని చెప్పి నేను నిలబడుతున్నా. ఓపికండేం కాదు కానీ ఆయన చూసుకుంటాడు. యెహోవా ఈరే, యెహోవా ఈరే, మన కోరిక తీరే. మన కోరిక తీరిస్తే దేవుడు మనకున్నాడు. నిబ్బర నిబ్బరంగా ఉందాం, నిబ్బరంగా ఉందాం. చూడండి, ఈ మాటను మనం చూసినప్పుడు రాళ్లతో కొట్టి చంపి శవాలనంట ఆకాశ పక్షులకి వేసేవాళ్ళంట. మురిగిపోయిన తర్వాత ఆడ పడేస్తే ఆకాశ పక్షులు, కాకులు, గద్దలు అవన్నీ వచ్చి పీక్కు తినేయంట నేరస్తుణ్ణి. అదొక శిక్ష. తర్వాత రాళ్ళ కొట్టి చంపి శవాలను ఆకాశ పక్షులు. తర్వాత భూమిని అరంజూడు అంటారు. భూమికి ఇప్పుడు మనోళ్ళు కొంతమంది భూమిని ఏమంటారు? భూదేవి అనరు. భూదేవులు ఎవరన్నా ఉండారా? ఉంటారు, ఉంటారు. భూదేవి, భూదేవులు భూమిని కూడా పూజ చేస్తారు. భూమి పూజ చేయండి, భూమి పూజ చేయండి అంటారు. చెబుతా జరుగుతూ ఉంటాయి. భూమిని ఒక దేవత, ఎందుకంటే భూమి నుంచి ఆహారం వస్తుంది, మా ఆకలి తీరుస్తుంది అంటారు. ఆహారము పంపించేది ఎవరో తెలుసా? భూమి, లోకము, భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు మన దేవుడు. ఆయన ఉన్నాడు, మన పక్షాన ఉంటాడు. చూడండి, భూమిని అరంజుడని పూజ చేస్తూ ఉండేవాళ్ళమంట. నేరస్తులను భూమిపైకి చూడండి, అక్కడ అరంజుడు అంటే ఆ దేవత పవిత్రమైన దేవత అంట. సిలువ అక్కడ ప్రారంభమైంది. పవిత్రమైన దేవత అయితే నేరస్తుడు చనిపోయేటప్పుడు ఆ పాదాలు భూమి మీద తగిలితే భూమి అంట అపవిత్రం అవుద్దంట. అందుకని ఈ సిలువ శిక్ష అనేది పెట్టారు. నేరస్తుడు పైనే చనిపోవాలి, పాదాలు తగలకుండా. అరే రే, పరిశుద్ధుడే అసలు ఇవన్నిటికీ ఈ శిక్ష విధించటానికి అసలు ఏమైనా అవకాశం ఉందా? ఎందుకు ఏపించుకున్నాడు ఆ శిక్ష అంటే మనందరి నిమిత్తము. అసలు ఎంత చేసినా తగ్గుద్దా? ఆయన రుణం తీర్చుకుంటామా? ఆయన రుణం ఏదో నాలుగు మాటలు అనగానే పరలోకం వెళ్ళం. ఏదో నాలుగు ఏదో ఒకరు ప్రార్థన చేసినంత కాదు, ముందు హృదయం శుద్ధి ఉండాలి, దేవుని పూర్తిగా నమ్ముకోవాలి, దేవుని వెంబడించాలి. ఆ విధంగా చేయటం అంటే అంత తేలికేం కాదు, కానీ అటువంటి వాళ్ళే ధన్యులు అవుతారన్నమాట. ఏం అవసరం ఉండదు, ముందుకు సాగటమే, సాగిపోవటమే. చూడండి, ఆ విధమైనటువంటి శిక్ష అన్నమాట. భూమికి తగలకుండా శిలువ మీద వేలాడితే అక్కడే చనిపోవాలి, లేకపోతే భూమి అపవిత్రం అయిపోద్దంట నేరస్తుడి పాదాలు.
ఆ తర్వాత సిలువ నిర్మాణము. సిలువను ఏ విధంగా నిర్మించారంటే, సిలువ నిలువు కర్ర, సిలువ నిలువు కర్ర పేరు చాలా విలువైనటువంటి మాటలు చెప్తున్నాను. సిలువ నిలువు కర్ర పేరు స్టైప్స్ క్రూసిస్, దాని పేరు స్టైప్స్ క్రూసిస్ నిలువు కర్ర పేరు. ఆ కర్ర పదిహేను అడుగులు ఉంటుంది. స్టైప్స్ క్రూసిస్ పదిహేను అడుగులు ఉంటుంది ఆ సిలువ. తర్వాత అడ్డకర్ర పటిబులం అంటారు, దాన్ని పటిబులం అంటారు. అడ్డకర్ర పట్టిబులం అంటారు, ఎనిమిది అడుగులు ఉంటుంది. నిలువు కర్ర ఏమో పదిహేను అడుగులు ఉంటుంది, అడ్డకర్ర ఏమో ఎనిమిది ఉంటుంది అన్నమాట. అదే విధంగా గమనించినప్పుడు చూడండి, సిలువ బరువు నూట యాభై కిలోలు. నూట యాభై కిలోలు అంటే ఎన్ని క్వింటాలయ్యా? కింట అంటే కింట వన్, అందుకే నేను అడిగేది కింట కింటన్నర బరువు అన్నమాట సిలువ. అది భుజం మీద వేసుకోవాలి, చూసారా? అది భుజం మీద వేసుకొని మొయ్యాల్సి ఉంటుందంట. నిలువు కర్రనేమో స్టైప్స్ క్రూసిస్ అంటారు, పదిహేను అడుగులు. అడ్డు కర్రేమో పట్టిబులం అంటారు, ఎనిమిది అడుగులు. బరువేమో నూట యాభై కిలోలు. అదే విధంగా యేసయ్యకు పూర్వం దాదాపు ముప్పై వేల మందిని సిలువేశారంట. ఓరి నాయను, ముప్పై వేల మందిని చంపారంట యేసు ప్రభు వారికి పూర్వం. తర్వాత ఒక ఆయన సిలువ రద్దు చేస్తాడు యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత. ఈ మాటను చూసినప్పుడు చూడండి, చెప్పుకున్నాం. తర్వాత సిలువ నిర్మాణం చెప్పుకున్నాం. సిలువ శ్రమలు, కొరడాలతో, కొరడాలకి ఇట్ట గాలపు కొంకిల్లాగా ఉంటాయి. కొరడాకి మూడు మూడు పేటలు ఉంటాయి, కొంకీలు ఉంటాయి. ఒక బలవంతుడు ఏం చేస్తాడంటే వీపు మీద పెట్టి కొట్టాలి. అయితే ఇదివరకు ఇష్టం వచ్చినట్టు కొట్టేవాళ్ళు. తర్వాత ఏంటంటే నలభై దెబ్బలు కొట్టాలి నేరస్తుణ్ణి, నలభై దెబ్బలు కొట్టాలి. కొరడా తీసుకొని లెక్క పెట్టి కొట్టేట ఈ కొట్టేటప్పుడు ఏదన్నా తప్పు లెక్కబడిందంటే, తేడా వచ్చి ఎగస్ట్రా కొట్టాడంటే మళ్ళీ కొట్టినోడిని కట్టేసి మళ్ళీ కొట్టాలి. అందుకని కరెక్ట్గా ముప్పై తొమ్మిది కొట్టేవాళ్ళు అన్నమాట. కొరడా దెబ్బలు ముప్పై తొమ్మిది కొట్టేవాళ్ళు. అంటే యేసయ్య మీద ప్రేమ ఉండి కాదు. ఈ నలభై దెబ్బల్లో ఒకటి ఎందుకు తగ్గిస్తారంటే లెక్కేసేటప్పుడు ఏదైనా తేడా వస్తుందేమని నలభై కొట్టాల్సింది ముప్పై తొమ్మిది. ఆ దెబ్బలు కొరడా దెబ్బలు, భయంకరమైన కొరడా దెబ్బలు, వీపు అంతా చీల్చుకుంటుంది అన్నమాట. వారు నా వీపును చాడలాగా దున్నారని ప్రవచనం ఉంటుంది.
దున్నినప్పుడు ఒక సాలులాగా వస్తుంది నేల మీద. ఆ విధంగా కొడుతుంటే మాంసపు కండలు చీల్చుకుంటూ వచ్చాయి. తలపైన ముళ్ళ కిరీటం కూడా పెట్టాడు. భయంకరమైన రక్తం అన్నమాట. నా ప్రియుడు ధవళవర్ణుడు రత్నవర్ణుడు అంటారు. ఫలము క్రీతములో షోలమితి అంటదన్నమాట. నా ప్రియుడు ధవళవర్ణుడు రత్నవర్ణుడుగా మార్చబడ్డాడు అని చెప్పి చెప్తా ఉంటారు. ఈ మాటను మనం చూసినప్పుడు చూడండి,
నీ చేతికి ఉంగరము పెట్టి.
ఎత్తుకొని ఆయన్ని వెంబడించాలి.
ప్రక్కలో బల్లెపు పోటు.
అది యేసు ప్రభు వారు చెబుతున్నారు.
ఒక బలవంతుడు బల్లెం తీసుకొస్తాడు.
అదేవిధంగా ఇంకొక మాట చూస్తే మత్తయి సువార్త.
సిలువేసిన తర్వాత చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొట్టారు. ఏలాడుతున్నాడు. ఏలాడినప్పుడు ఒక బలవంతుడు బళ్ళెం తీసుకొచ్చాడు. బళ్ళెం తీసుకొచ్చి ఇప్పుడు మెల్లి ఎట్టెట్టంటారా అనరు. కక్షలో ఉన్నప్పుడు పొడిచిన పొడిచిన పోటు బక్కలో గుండా గుచ్చుకుపోయినాను, ప్రక్కలో బల్లెపు పోటు. పామ పామ అంటాడు, ఆయన లేచాడని చెబితే నేను నమ్మనే నమ్మనాడు. యేసు ప్రభు వారు అన్నాడు, ఇట్లా తీసి, తోమా నా గాయములో ఏళ్ళు పెట్టి చూడు, నా గాయములో ఏళ్ళు పెట్టి చూడు. తర్వాత హతసాక్షి అయ్యాడు తోమ. పట్టు పడతాం మానవుల్లాగా. ఇక్కడ మనోళ్ళు వెళ్ళొస్తుంటారు, చెస్ట్ కూడా వెళ్ళినట్టుంది అక్కడ. అక్కడ బల్లెంతో పొడిచి అక్కడ చంపేస్తారు అన్నమాట. ఇప్పుడు అక్కడ అది పెద్ద పుణ్యక్షేత్రం, అక్కడికి వెళ్తుంటారు. తోమ దేవుని వాక్యానికి విధేయులు అవుదాం, దేవుని బిడ్డగా జీవిద్దాం. ఏసీ కాలేజీలో మేము చదువుకునేటప్పుడు ఉదయం ప్రేయర్ చేస్తారు, క్లాసులు బిగున్ అవుతారు, ఒక వాక్యాన్ని చదువుతారు, చదివిన తర్వాత ప్రార్థన చేసిన తర్వాత క్లాసులు బిగిన్ చేస్తారు. ఏసీ కాలేజ్ అంటే ఏంటమ్మా? నేను కూడా చదివాడుగా. ఆంధ్ర క్రైస్తవ కళాశాల, ఆంధ్ర క్రైస్తవ కళాశాల, ఏసీ కాలేజీ అంటారు. ఏసీ కాలేజీ ఆంధ్ర క్రైస్తవ కళాశాల వాడిపోని అందార మందార మేళ, అందాల మందారం మాల కాలేజీ. అది కట్టి కూడా వంద సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఇప్పుడు కూడా అట్లాగే ఉంది. దేవుని వాక్యానికి ఎవరో ఇతర దేశాలలో వచ్చి కట్టించారు. ఇక్కడ వ్యర్థంగా ఉంటున్నారు, ఇక్కడ చదువుకునే అవకాశం లేదని. వాళ్ళు ఏమైపోయారు కానీ వాళ్ళు పెట్టిన భిక్ష మా అందరికీ. దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది. మనల్ని పుట్టించటమే కాదు, ఆయనకు ఒక ఉద్దేశం ఉంటుంది. మనం ఏ విధంగా పెంచాలో, ఎట్లా చేయాలో. ఈ లోకం శాశ్వతమేం కాదు, తాత్కాలికమే, తాత్కాలికమే. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. ఒక ఆయన పెళ్లి కాడికెళ్ళి పరదేశంలో ప్రియురారు అంటున్నాడు. అయ్యా సరిగా పాడండి అంటున్నాడు.
సరిగా పాడండి. ఇదేం పాట ఆ పాట? అందులో ఆ పాట అంటే జనానికి భయం ఉంటుంది. ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, డెత్ is a promotion అంటారు. ప్రమోషన్ అన్నమాట. ఉద్యోగాలు ప్రమోషన్ ఏమొస్తుంది, ఏ విధంగా వస్తుందో మరణం కూడా అంట ప్రమోషన్ అంట. దేవుని సన్నిధికి వెళ్ళిపోతారు అన్నమాట. దేవుని బిడ్డలు దేవదూతలు వచ్చి తీసుకెళ్ళిపోతారంట. నిబ్బరంగా ఉందాం, దేవుని సన్నిధిలో కొనసాగుదాం. ప్రక్కలో బళ్ళింపు పోటు పొడిచారు. తర్వాత ఏంటంటే యేసు ప్రభు వారిని కాళ్ళు ఎరగదీశారా? ఎరగదీలా. ఒక ప్రవచనం ఉంది, నీతిమంతుని ఎముకలు విరగబడు. పరిశుద్ధ గ్రంథం మహాసముద్రం అమ్మ, అసలు అంతుపట్టదు. ఎందుకు అంటే యేసు ప్రభు వారి మీద జాలుండి కాదు చేసింది. ఒక ప్రవచనం ఉంది, నీతిమంతుడి కాళ్ళు, నీతిమంతుడి ఎముకలు విరగదీయబడు. మాంసము పొడిచారు, ఇష్టం వచ్చినట్లుగా బల్యాలు పొడిచారు, రకరకాలైన హింసలు పెట్టారు. కానీ ఒక ఎముక కూడా ఎరగల. అగాధ వచ్చేప్పుడు నీ ఎముకలు విరగదీస్తానంటారు, అంటారు కదా, ఎముకలు విరగదీస్తానంటారు. దేవుని వాక్యానికి యేసు ప్రభు వారి ఎముకలు విరచడం ఎవరు తరం కాదు, అది ప్రవచనం అన్నమాట. అసలు ఆయన కేకేస్తే నిలబడగలరా? మనందరి నిమిత్తము గొర్రెలాగా, వదకు తేబడిన గొర్రెలాగా మౌనంగా ఉన్నాడు మన దేవుడు. ఇది సిలువను గురించి, ఆ సిలువ విలువేంటో మనకు తెలుస్తూ ఉంటది. మొట్టమొదట సిలువ తర్వాత వివిధ శిక్షలు ఏ విధంగా ఉన్నాయో చెప్పుకున్నాం. రెండోది సిలువ మొదటి ప్రస్థానం ఎక్కడుందో తెలుసుకున్నాం. రెండు, పాత నిబంధనలో సిలువ నీడను గురించి తెలుసుకున్నాం. సిలువను ఎవరు తయారు చేశారో తెలుసుకున్నాం. సిలువని సిలువ కల్పన అనేది ఏ విధంగా ఉందో తెలుసుకున్నాం. సిలువ శ్రమలు ఏ విధంగా ఉంటాయో, కొరడా దెబ్బలు కొట్టటం, కాళ్ళు చేతుల్లో మేకులు కొట్టటం, ప్రక్కలో బల్లెపు పోటు, ఇవన్నీ కూడా. తర్వాత ఇది శాపగ్రస్తమైనటువంటి మరణం అన్నమాట. ఎంతో నేరం చేసి ఎంతో శాపగ్రస్తులు చనిపోయేటువంటి మరణం. కానీ ఆయన నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు, నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు, భారమైన సిలువ మోయలేక మోసావు, కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమును తడిపెను నీ తనువును రుధిరం పుదారలే బలి అయిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా. సిలువలో ఆ సిలువలో ఆ కల్వరిలో తొలువల మధ్యలో వేలాడిన యేసయ్యా. అందరంగా ప్రకటించాలి. తర్వాత కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని చూస్తే ఆ
సిలువను గూర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న వారికి దేవుని శక్తి.
సిలువ దేవుని శక్తి మొట్టమొదటి మాట. సిలువ నశించే వాళ్ళకేమో వెర్రితనంగా ఉంటుంది, కానీ సిలువ అనేది దేవుని శక్తి. ఎఫెసీ రెండు పదహారుకు వస్తే
సిలువను ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరంగా చేసి దేవునితో సమాధానపరచవలెనని మనకు చేసిన కనుక.
ఆ సిలువ సిలువ దేవునితో, మనిషికి దేవునికి సమాధానం అన్నమాట. సమాధాన పడటం, దేవునితో సమాధాన పడటం. సమాధానకర్త అయిన దేవుడు దేవునితో సమాధాన పడటం రెండోది. తర్వాత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుంటే
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను.
సిలువ మరణము విధేయత తగ్గింపు. సిలువ అనేది మరణం. మరణం అనేది ఎప్పుడైనా సరే మనిషి పుట్టిన ప్రతి జీవి చనిపోవాలి. జాతస్యం మరణం ధ్రువం అంటారు. ధ్రువం అంటే భూమి. జాతస్యం, జ అంటే పుట్టుట, జ అంటే పుట్టుట అన్నమాట. జ పంకజము అంటారు. పంకజం అని అంటే, పంకం అంటే బురద, జ అంటే పుట్టుట. బురద నుంచి పుచ్చింది తామర, బురద నుండి పుట్టింది, దాన్ని పంకజము అంటారు, పంకజము అంటారు. తర్వాత చూడండి, ఈ విధంగా బురద నుంచి పుట్టిన దేవుడు మనల్ని మట్టితోనే కదా చేసింది, మట్టితోనే కదా, బంగారంతో చేశాడా?
దేవుడు తన బలమైన హస్తంతో నేలను గాయం చేసి ఆదామును చేశాడు. మొట్టమొదట మట్టి. మనిషి చనిపోయినప్పుడు సమాధి చేసేటప్పుడు ఏమి వేస్తారయ్యా? భయం పడుతుందా? మట్టి తీసి మట్టికి మట్టి అని వేస్తారు, మట్టి అయిపోతారు అన్నమాట, మట్టి అయిపోతారు. దేవుని వాక్యానికి విధేయులం అవుతాం. ఎంతకాలం బ్రతుకుతాం? దేవుణ్ణి కలిగి ఉందాం, దేవుణ్ణి కలిగి ఉందాం. నా ఆశ బిడ్డలందరూ కూడానైనా యాత్ర ముగిసినప్పుడు పరలోకం వెళ్ళాలి. నా కోరిక అది అంతే, పరలోకం వెళ్ళాలి. ప్రార్థన ప్రార్థన అంతే, వెనకాడొద్దు. అంటే ఇప్పుడని కాదు నేను మిమ్మల్ని అనేది, దేవుడు ఒక ఆయుష్ ఇస్తాడు, అప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. సంవత్సరాలు కూడా దయా కిరీటాలే. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అంటారు, అయ్యా నీ చెయ్యి మంచిదయ్యా, నీ చెయ్యి సలవయ్యా అంటారు. చెయ్యి మంచిది సలవని ముందు దేవునికి దేవుడు ఆయుష్ ఇవ్వాలి. కానీ డాక్టర్ కూడా మనలంటి వాడే. అంటే వాళ్ళని ఏదో తేలిగ్గా మాట్లాడతాం కాదు, వైద్యులు కూడా మనుషులే, వైద్యులు కూడా మనుషులే. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. తర్వాత కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేనో వచనాన్ని చూస్తే,
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను పండిన వస్త్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చేతి రాత తీసివేసి తనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మమ్మల్ని జీవింపజేసెను.
ఆ, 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 ఉమ్, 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 ఉమ్,
ఆయన ప్రధానులను అధికారులను గాయములుగా చేసి సిలువ చేత జయోత్సాహంతో వారిని బట్టి వారిని బట్టి తెచ్చి ఆహారముగా.
సిలువ విజయం, సిలువ విజయం అనే మాట దాన్ని అంతనే మనం కలుపుకుంటే సిలువ విజయం అన్నమాట. ఇంకొక మాట చూస్తే చివరికి ఒక మాట చెబుతాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము రెండో వచనం చదువుకుంటే పన్నెండు రెండు.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు కొనసాగించువాడనైన యేసు వైపు చూచుతూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెత్తుదము.
ఆ, ఆ, ఉమ్, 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 చూడండి, సహించుకోవాలి. శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, సహించుకోవాలి, సహించుకోవాలి. ఇవన్నీ కూడా సిలువలో ఆయన ఆయన మీద ఎన్నో నేరాలు వేస్తే పరిశుద్ధుడయ్యుండి కూడా సహించుకున్నాడు. సహించు మనం కూడా నేర్చుకోవాలి, సహించుకోవాలి. అంతేగాని ప్రతిదానికి కూడా మనం లేవకూడదు, మార్పు చెందాలి. మౌనంగా వదకు తేబడిన గొర్రెలాగా ఆయన మౌనంగా ఉన్నాడు. యేసు ప్రభు వారు గట్టిగా ఉరిని చూసి నిలబడగలరా? లేదు. అందరి కోసం దీనుడుగా ఉండి అంటాడు, నా వీపును చాళ్ళలాగా దున్నారు. కొరడాలతో కొట్టినప్పుడు మాంసమంతా లాక్కుపోయి నాగల సాలులాగా అయ్యింది. ఎంతో వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. దేవుడు ఉన్నాడు, నిర్భరంగా ఉందాం. ఏదో అయ్యింది అయిపోయిందని కాదు, కానీ మనం నేర్చుకొని దేవుని వైపు చూద్దాం, దేవుని బిడ్డగా జీవిద్దాం, దేవుని సన్నిధిలో కొనసాగుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.